ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్రదర్ టీ టూ థర్టీ ప్రింటర్లో ఇంకులు ఎలా ఫిల్ చేయాలో తెలుసుకుందాం. టూ థర్టీలో ఇంకు బాటిల్ నెంబర్స్ ఈ విధంగా ఉంటాయి. Brother D one hundred magenta, yellow, cyan and black. Ink నింపేటువంటి door ఇక్కడ ఉంటుంది. దీన్ని ఇంకు ట్యాంక్ అంటాము. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది మెజెంటా, సియాన్, ఎల్లో, బ్లాక్. ఇక్కడ చూడండి, ఇది అప్పర్ లెవెల్, ఇది లోయర్ లెవెల్. ఇంతకంటే తగ్గకుండా చూసుకోవాలి, ఇంతకంటే ఎక్కువ పోయకుండా చూసుకోండి. ఈ కొత్త ఇంకు బాటిల్స్ అన్నీ కూడా మీకు సపరేట్ క్యాప్ ఇవ్వడం జరిగింది. ఈ క్యాప్ స్పెషాలిటీ ఏమిటి అంటే, మీరు దీన్ని ఇందులో పెట్టి ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఆటోమేటిక్గా కావలసిన ఇంకు ట్యాంకులో ఎంతవరకు అయితే ఖాళీగా ఉందో అంతవరకు ఆటోమేటిక్గా తీసుకుని అదే ఆగిపోతుంది. ఇప్పుడు అది ఎలా ఫిల్ చేయాలో ముందుగా తెలుసుకోండి. ఇక్కడ స్కానర్ డోర్ ఉంటుంది. దీన్ని కొంచెంగా పైకి లేపి ఈ డోర్ని ఇలా ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు నాలుగు నాబ్స్ కనిపిస్తాయి. వీటిని క్యాప్స్ అంటారు. బ్లాక్, why ఇక్కడ రాసే ఉంటుంది. ఏ మూతకి ఆ మూత తాలూకు ఇంక్ కలర్ ఈ క్యాప్ మీద మీకు ఉంటుంది. ఇదిగో చూడండి, ఇది మెజెంటా, ఇదే కలర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. అలాగే సియాన్, అలాగే ఎల్లో, అలాగే బ్లాక్. ఈ క్యాప్లో ఇంతకుముందు టీ టూ ట్వంటీకి దీనికి తేడా ఏంటంటే, ఇక్కడ క్యాప్ని జస్ట్ ఇలా బయటకు తీయడమే. ఇది ఈ విధంగా వస్తుంది. ఇది తీసిన తర్వాత ఈ బాటిల్ మీకు ఇందులో ఇన్సర్ట్ చేయడమే. చూడండి, అలా ఇన్సర్ట్ చేసి దీన్ని అలా పెట్టి వదిలేశారంటే అదే ఆటోమేటిక్గా ఇంకుని లోపలికి ఫిల్ చేసుకుంటుంది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత జస్ట్ క్యాప్ తీసే మూత తీసేసేయండి. బాటిల్ పక్కన పెట్టుకుని దీని క్యాప్ని మాత్రం ప్రాపర్ వేలో ఇన్సర్ట్ చేయండి. ఇదిగో చూడండి, దీని క్యాప్కి ఇక్కడ చిన్న గాడిస్తాడు. ఇదిగోండి, ఇది గాడి ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఇందులో కూడా ఇక్కడ ఒక గాడి ఉంటుంది. ఈ ఘాట్లోకి కరెక్ట్గా కూర్చునే విధంగా క్యాప్ని ఇన్సర్ట్ చేయాలి. ఇది ఏ మాత్రం తేడాగా ఉన్నా కూడా క్యాప్ ప్రాపర్గా సెట్ కాదండి. అది జాగ్రత్తగా చూసుకుని కూర్చోపెట్టండి. ఇది కరెక్ట్గా కూర్చోపెడితేనే మీకు ఈ డోర్ అనేది ప్రాపర్గా కూర్చుంటుంది. దీన్ని ఒక్కసారి పైకి లేపి ఇదిగో ఈ విధంగా ప్రెస్ చేసి చూడండి. ఇదిగో ఇది చూడండి, ఇది సరిగా కూర్చోవట్లేదు. ఈ డోర్ ప్రాపర్గా క్లోజ్ కావట్లేదు అంటే దాని అర్థం ఈ క్యాప్ మనకి కరెక్ట్గా కూర్చోలేదని తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని ఎగ్జాక్ట్గా ఇందులో ఇన్సర్ట్ చేసి దాన్ని కరెక్ట్గా ప్లేస్ చేయండి.
ఇప్పుడు ఇది ప్రాపర్ వేలో కూర్చుంది. ఇది కూర్చుంది లేదు ఎలా తెలియాలి అంటే మీరు ఈ డోర్ కరెక్ట్గా ఈ స్కానర్ డోర్ కొంచెంగా పైకి లేపి ప్రెస్ చేయండి. ఇది కరెక్ట్గా డోర్ క్లోజ్ అయింది అంటే మీకు ఆ క్యాప్ కూర్చున్నట్లే. ఏ మాత్రం క్యాప్ని మీరు లూజ్ కాంటాక్ట్తో ఉంచినా ఇంకు బయటకు కారడానికి అవకాశం ఉంటుంది. చూసుకోండి జాగ్రత్తగా, కేర్ఫుల్గా. క్యాప్ తీసేటప్పుడు తిరిగి క్యాప్ ప్రెస్ చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయండి. ఈ డోర్ను క్లోజ్ చేయండి. ఎప్పుడు ఇది ఓపెన్ చేయాలన్నా క్లోజ్ చేయాలన్నా స్కానర్ డోర్ ఇలా కొంచెంగా పైకి లేపి ప్రెస్ చేయండి. టిక్ మన సౌండ్ వస్తుంది, ఆటోమేటిక్ ఉంది. ఇది ఇంకులు నింపేటువంటి విధానం. Brother T two thirty, four thirty, any thirty series మొత్తానికి కూడా ఇదే విధంగా ఉంటుంది.